ఇప్పుడు ఏమైందంటే శ్రీకృష్ణ దేవరాయల ఆస్థానం వాళ్ళ అష్టదిగ్గజాలు చాలా పెద్ద ఆస్థానం వాళ్ళకి కొద్ది అహం ఎక్కువ అంత మేమే గొప్ప మమ్మల్ని ఎవడు మొల్ల అని ఒక కవయిత్రి ఆయన దైవదత్తమైనటువంటి కవయిత్రి భగవంతుని కృపతో దైవదత్తమైనటువంటి కవయిత్రి కాబట్టి అద్భుతమైనటువంటి మొల్ల రామాయణం అనే పుస్తకం రాసింది చాలా అద్భుతమైనటువంటి భాష పాఠం చాలా గొప్ప సాహిత్యం పండించినటువంటి కవయిత్రి ఆయన మరి ఏం చేద్దాం ఇంత పెద్ద దిగ్గజాలు ఉన్నాం ఎట్లన్న పోయి ఆమెను ఓడిచి రాకూడదు అని తోలిస్తారు కృష్ణదేవరాయల దగ్గర ఉన్న ప్రముఖ కవులు ఓడిపోయే వస్తారు ఏం చేద్దాం మరి మన సంస్థానం ఇదే మనం తెట్టని తెనాలి రామకృష్ణన్ చిత్ర ఎట్టను చేసి కినిమిత్తాడు తెనాలి రామకృష్ణుడు పోతాడు ఒక స్కీమ్ తయారు చేసుకుని పోతారు ఆమె ఎట్లన్న ఓడిచ్చి రావాలి ఆ కాలంలో ఎట్లా ఉండేది పద్ధతి అంటే ఎవరైనా అతిథి వస్తే ఆ దర్వాజ దాటంగానే పెద్ద గోలె ఉంటుంది కాళ్ళకు నీళ్ళు ఇస్తారు తర్వాత తీసుకెళ్లి ఆ టూగు టూయాల మీద కూర్చోబెట్టి మంచి నీళ్ళు ఇచ్చి ఇంకేమన్నా కావాలన్నా సార్ అని అడుగుతాడు అది అతిథి మర్యాద రోజులు గెస్ట్ వస్తే ఫాలో చేసేటువంటి కర్కస్ అట్లనే అక్కడ ఒక పరిచారిక ఉంటుంది ఆ మొదల ఇంట్లో ఆ పరిచారిక వచ్చి ఆ కాళ్ళకు నీళ్ళు ఇస్తుంది తీసుకపోతుంది ఆ టూ టూయాల మీద కూర్చోబెట్టి మంచి నీళ్ళు ఇచ్చి చేతులు నడుకొని గలబడుతుంది ఇంకేమన్నా చెప్తారా సార్ అన్నట్టు ఈయన పద్యం చెప్తాడు పద్యం ఏంటంటే పర్వత శ్రేష్ట పుత్రికా పతి విరోధి అన్న పెన్లాము అత్తను అన్న తండ్రి పేరు మీరిన ముద్దుల పెద్ద బిడ్డ సున్నం ఇప్పుడు సన్నుతాంగి అంటే దీని అర్థం ఏంటంటే పర్వత శ్రేష్ఠుడు అంటే హిమవంతుడు హిమాలయ పర్వతం ఆయన పుత్రిక పార్వతీదేవి ఆయన పతి ఇవ్వలేదు శంకరుడు ఆయన విరోధి మన్మధుడు మన్మధుని అన్న ప్రజల్నుడు కృష్ణ పెద్ద కొడుకు ప్రజున్లుడు కదా మన్మధుని అన్న ప్రజన్లుడు అన్న పెండ్లాము ఆ ప్రజున్లుని భార్య ప్రభావతి ఆమె అత్త లక్ష్మీదేవి చెప్పద సినిమా గోల్మాల్ తిప్పుడు ఆ ప్రభావతి గారు అత్త ఎవరు విష్ణుమూర్తి భార్య లక్ష్మీదేవి ఆమె తండ్రి సముద్రుడు లక్ష్మీదేవి గారు సముద్రం బిడ్డ ఆయన పెద్ద బిడ్డ జ్యేష్ఠాదేవి ఓ జ్యేష్ఠాని ఆయనతో సునందే పోయా అంటాడు ఇంత దింపు అది చెప్పినా కథ ఏంటంటే కాదు దీనికి ఏం తెలుస్తా దీని బంధు ఏమో ఏమనుకోవాలని చెప్పాడు సరే ఆ పరిచారిక చిన్న ఒక చిరునవ్వు అవి లోపలికి పోయింది సున్నం తీసుకొని వచ్చింది ఆమె పద్యం చెప్పుకొని ఇచ్చేసింది శతపత్రంబుల మిత్రుని సుతు చంపిన వాణి భావ సునుని మామని సతతము దాల్చడు నా అతని సుతువాహన వైరి వైరి సున్నం మీద దీని అర్థం ఏంటంటే శతపత్రంబుల మిత్రుడు అంటే సూర్యుడు సూర్యుని సుతుడు అంటే కొడుకు ఎవరు కర్ణుడు వాణి చంపిన అర్జునుడు వాణి భావ కృష్ణుడు కృష్ణుని కొడుకు మన్మధుడు మన్మధుని మామ అంటే మన్మధుని భార్య రతిదేవి రతిదేవి తండ్రి చంద్రుడు శతపత్రంబుల మిత్రుని చంపిన వాణి బావ సూను మామలాగా మనం ఈ మామ అంటే చంద్రుణ్ణి సతతము దాల్చేటువంటి నాతో అంటే ఎల్లప్పుడు ధరించే వాళ్ళు ఎవరు శంకరుడు శంకరు కొడుకు గణపతి గణపతి వాహనం ఎనుకకు వైరి పిల్లికి వైరి కుక్క కుక్క సున్న రాణిస్తారు నన్ను జచ్చదవాను కుక్క రాణిస్తావు సున్న